ఏపీలోని కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అసెంబ్లీలో ప్రవేశపెట్టబోయే బడ్జెట్ లో మహిళలకు భారీ శుభవార్తను ప్రకటించేందుకు సిద్ధమవుతుంది. ఇక రైతులతో పాటు మహిళల ఆర్థిక అభివృద్ధికి ఇవాళ ప్రవేశపెట్టబోయే బడ్జెట్ లో కూటమి ప్రభుత్వం పెద్దపీట వేయనుంది. ఏపీలోని కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అసెంబ్లీలో ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో మహిళలకు భారీ శుభవార్తను ప్రకటించేందుకు సిద్ధమైంది. రైతులతో పాటు మహిళల ఆర్థిక అభివృద్ధికి ఇవాళ ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో కూటమి ప్రభుత్వం పెద్దపీట వేయనుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వార్షిక బడ్జెట్ 2026-27 అసెంబ్లీ వేదికగా ఆవిష్కృతం కానుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెడుతూనే ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం ఈ బడ్జెట్ ను రూపొందించినట్లుగా తెలుస్తోంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 హామీలను అమలు చేయడంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించినట్లుగా తెలుస్తోంది. ఈ సమయంలో ఆడబిడ్డ నిధి, అన్నదాత సుఖీభవ వంటి పథకాలకు నిధులు కేటాయింపుల్లో ఎలాంటి లోటు లేకుండా బడ్జెట్లో ప్రణాళికలు సిద్ధం చేసినట్లుగా సమాచారం. రాష్ట్ర ఆదాయ మార్గాలను అన్వేషిస్తూనే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పెద్దపీట వేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. మరోవైపు మహిళా సంక్షేమం కోసం బడ్జెట్లో కూటమి ప్రభుత్వం భారీగా కేటాయింపులు చేయనుంది. ముఖ్యంగా 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 అందించే ఆడబిడ్డ నిధి పథకంపై ఈ బడ్జెట్లో ప్రభుత్వం కీలక ప్రకటన చేయొచ్చునని అంచనాలు బలంగా ఉన్నాయి. ఈ పథకం అమలు కోసం అవసరమైన భారీ నిధులను ప్రభుత్వం సిద్ధం చేసినట్లుగా తెలుస్తోంది. దీంతో పాటు దీపం 2.0 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ, స్త్రీశక్తి కార్యక్రమాలకు కూడా ప్రత్యేక నిధులు కేటాయించనున్నారు.